చల్లమిరపకాయలు పెట్టుకోవడానికి మనకి ఇట్లాగా పచ్చిమిర్చి తీసుకోవాలి. అయితే పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం దొడ్డుగా ఉండాలి, పెద్దగా కారం ఎక్కువగా ఉండకూడదు, చూసి తీసుకోవాలి. అంటే ఇప్పుడు కారం ఉన్నది ఎట్లా లేనిది ఎట్లా ఎట్లా తెలుస్తుంది అంటే ఇట్లా కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉన్నది తక్కువ కారం ఉంటుంది. డార్క్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది మహారాష్ట్రన్ మిర్చి, చాలా ఎక్కువ కారం ఉంటుంది. అంత కారం ఉన్నది మనకు చల్లమిరపకాయలకు పనికిరాదు. సో ఇట్లాగా మామూలుగా గ్రీన్ కలర్ది కొంచెం దొడ్డుగా ఉండాలి కాయ. ఇలాంటి కాయలను సెలెక్ట్ చేసుకొని మనము చల్లమిరపకాయలు పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు కొలతలు ఎట్లా తీసుకోవాలి అని అంటే వన్ కేజీ పచ్చిమిర్చి తీసుకుంటే దీనికి హాఫ్ కేజీ పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. మరి లేత పెరుగు తీయ పెరుగు తీసుకోవద్దు. కొంచెం పుల్లటి పెరుగు తీసుకుంటేనే చల్లమిరపకాయలకి మంచి రుచి. అట్లాగే పావు కిలోకి కొంచెం తక్కువ ఉప్పు. సో ఇప్పుడు ఇవి ఏంటంటే పచ్చిమిర్చిని స్లిట్ చేసేసి దీంట్లో ఈ ఉప్పు ఉప్పు పెరుగు అనేది కలిపేసి సాయంత్రం మనము ఇది చేయాలి. సాయంత్రం కట్ చేసి ఇవన్నీ కలిపి ఉప్పు పెరుగు కలిపేసి రాత్రంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీసి ఎండలో ఆరబెట్టుకుంటే త్రీ డేస్లో మనకి చల్లమిరపకాయలు అనేది రెడీ అయిపోతాయి. సో ఇప్పుడు నేను ఫస్ట్ వీటిని స్లిట్ చేసుకుంటాను. దాని తర్వాత పెరుగు హాఫ్ కేజీ, ఉప్పు పావు కిలో కంటే తక్కువ, ఇట్లా మధ్యలోకి స్లిట్ చేసి పెట్టుకోవాలి. అన్నిటినీ ఇట్లాగే స్లిట్ చేయాలి. చాలు. తీసుకున్న పెరుగు ప్యాకెట్ పెరుగు అంటే రెడీమేడ్ పెరుగు దొరుకుతుంది కదా, అది తీసుకోవద్దు. ఇంట్లోనైనా తోడుకేసుకోవాలి బర్రెపాలతోటి, లేకపోతే బయట నుండి అయినా కానీ స్వీట్ హౌస్ నుండి పెరుగు తీసుకోవాలి. అప్పుడైతే మనం చేసుకునే చల్లమిరపకాయలు వెన్న రుచితో కమ్మగా ఉంటాయి. అదే మనం ప్యాకెట్ పాలు తీసుకొని చేస్తే మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది, దాంట్లో రుచి ఉండదు. ఎప్పుడే కానీ పెరుగు కొంచెం పుల్లగా ఉండాలి, తీయటి పెరుగుతో పెట్టొద్దు. సో ఇప్పుడు ఈ పెరుగులో నేను పావు కిలో కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసేసుకొని
ఉప్పు కూడా మనము నార్మల్ ఉప్పు తీసుకోవాలి. అంటే అయోడైజ్డ్ సోడియం ఉప్పు కాకుండా నార్మల్ ఉప్పు దొరుకుతుంది, బుల్ బ్రాండ్ ఉప్పు.
కలిపేసి
ఇది స్పెషల్గా తొక్కులకి ఇలాంటి వాటికే వాడాలి. సో ఇట్లా వేసేసి చక్కగా కలిపేయాలి. అయితే ఇంకొకటి ఏమిటంటే ఈ సల్ల మిరపకాయలకి స్పెషల్గా మిరపకాయ దొరుకుతుంది మనకు మార్కెట్లో. మనకు గుర్తుపట్టడం రాకపోయినా మాకు సల్ల మిరపకాయల కోసం కావాలి అని అంటే వాళ్ళే ఇస్తారు, అది చూసి తీసుకోవాలి.
ఈ ఉప్పు కలిపిన పెరుగుని ఇప్పుడు ఇందులో వేసేద్దాము.
అయితే సల్ల మిరపకాయలకి ఎప్పుడే కానీ మిరపకాయ అనేది కారంగా ఉండదన్నమాట, కారం తక్కువగా ఉంటుంది. అదే సల్ల మిరపకాయకి పెట్టుకోవాలి.
ఇందులో కొంచెం నీళ్ళు పోసి కడిగి కూడా పోసేద్దాం. ఇప్పుడు ఇదంతా కూడా ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. పట్టుకుంటావా?
చూసిరా, మొత్తం పెరుగు అంతా కూడా అన్ని పచ్చిమిరపకాయలకు పట్టేస్తుంది. ఎంత కమ్మటి పెరుగు. పెరుగు ఎప్పుడు వెన్న వెన్నలాగా ఉండాలి. అప్పుడు మనం ఎండిపోయిన తర్వాత దీన్ని వేగించుకొని తింటే చాలా వెన్న రుచి వస్తుంది. తీయటి పెరుగు వేస్తే అసలు ఏ రుచి ఉండదు దాంట్లో. అంతే, మొత్తం కలిసిపోయింది ఇప్పుడు పెరుగులో. దీన్ని ఇట్లాగే రాత్రంతా మూత పెట్టేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్
ఎండలో ఎండబెట్టుకోవాలి.
మంచిగా రాత్రంతా ఇట్లాగే పెరుగులో నానుతుంది. సరిగ్గా సరిపోతుంది. కిలో పచ్చిమిర్చికి హాఫ్ కేజీ పెరుగు, పావు కిలో కంటే కొంచెం తక్కువ ఉప్పు. మంచి ఎండుమిర్చి చల్లమిరపకాయలు అనేది రెడీ అవుతాయి.
ఇట్లా రెడీ అయినాయి కదా. వీటిని ఒక్కసారి కలిపేసుకొని మనము
బాగా మంచి ఎండగా ఉన్నప్పుడు పెట్టుకుంటే మనకి మూడు రోజులలో చక్కగా పెరుగు అనేది మొత్తం కూడా ఇంకిపోతుంది. నాలుగు ఐదు రోజుల కల్లా గలగలలాడుతూ మన సల్లమిరపకాయలు అనేవి రెడీ అయిపోతాయి.
కవర్ మీద
ఇట్లా కవర్ పైన ఎండబెట్టుకొని ఎండలో పెట్టేసుకోవాలి. మనం తీసుకునే పెరుగుని బట్టి మన సల్లమిరపకాయలు అనేది రుచి తెలుస్తుంది మనకి. ఎండిపోయిన తర్వాత నూనెలో వేగించుకొని పప్పుకి నంచుకుంటప్పుడు ఆ వెన్న రుచి అనేది చక్కగా తెలుస్తుంటుంది సల్లమిరపకాయలలో. కాబట్టి మనం ఎప్పుడే కానీ పెరుగు అనేది కొంచెం పులుపుది తీసుకోవాలి. మరీ లేతది ఫ్రెష్ పెరుగులో అస్సలు వెయ్యొద్దు.
తినప్పుడు ఇట్లాగ ఉంటాయి. మళ్ళీ వీటిని ఇప్పుడు సాయంత్రం కాగానే తీసేసి మళ్ళీ అదే మజ్జిగలో వేసేసుకోవాలి. వీటిని ఒక్కసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయింది కదా, మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. Second day చూడండి, పెరుగంతా తగ్గిపోయింది కదా, కొంచెమే మిగిలింది. ఇవాళ సెకండ్ డే. ఇవాళ కూడా నానబె ఎండబెట్టి మళ్ళీ ఇందులో వేసేస్తే ఇది కూడా అయిపోతుంది. మూడో రోజు కల్లా కంప్లీట్ అయిపోతుంది.
ఇది ఫస్ట్ డే మనం ఎండబెట్టిన తర్వాత సాయంత్రం ఎండిపోయింది కదా, తీసుకొచ్చి ఇదిగోండి మళ్ళీ పెరుగులో వేస్తున్నాను. కొంచెమే పెరుగు మిగిలింది. సో ఈ ఫస్ట్ డే నైట్ అంతా కూడా ఈ పెరుగు పీల్ చేసుకొని మనకి సెకండ్ డే కల్లా కూడా ఈ పెరుగు అంతా ఇనికిపోతుంది. సో ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలా. మనము పా నానబెట్టుకున్న ఈ సల్ల మిరపకాయలని పెరుగులో మంచిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి రాత్రి అంతా పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అంటే థర్డ్ డే మళ్ళీ ఎండబెట్టుకోవాలి. డే త్రీ చూస్తున్నారు కదా, పెరుగు కూడా మొత్తం పీల్ చేసుకుంది. పచ్చిమిర్చి, మన సల్ల మిరపకాయలు ఆల్మోస్ట్ ఆల్ రెడీ. కొంచెం ఎండిపోతే గలగలలాడితే మనం డబ్బాలకు తీసి పెట్టుకోవచ్చు. సో ఈ మూడో రోజు కూడా ఎండబెట్టేసుకుంటే చక్కగా రెడీ అయిపోయినాయి. సో తెల్లగా రావాలన్నమాట సల్లమిరపకాయలు అనేది ఎప్పుడే కానీ తెల్లగా ఉండాలి. తెల్లగా ఉంటేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఎర్రెర్రగా ఉంటే ఇంకా మనం వేగించిన తర్వాత ఇంకా ఎర్రగా అయిపోతాయి. కాబట్టి ఇట్లా తెల్లగా ఉండేటట్టు చూసుకోవాలి. నాలుగో ఐదో రోజు కూడా మంచిగా ఎండలో పెట్టుకుంటే గలగలలాడతాయి. ఆ తర్వాత డబ్బాలకు తీసేసుకోవచ్చు. చూడండి చక్కగా ఎండిపోయినాయి. రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Baby's Kitchen two two five. Please subscribe.